ముప్పై రెండవ కీర్తన ఆరవ వాక్యం, నీ దర్శన కాలమందు భక్తి గలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. మనలో చాలా మంది ఇలాగ అనుకోవచ్చు, అతడండి మారడండి, అతడు చాలా దుర్మార్గుడండి, ఆమె మారదండి, అంతేనండి, ఎవరైనా మారుతారేమో, ఆమె మారదు, అతడు మారడు, వారు చాలా దుర్మార్గులు, వారు చాలా దుష్టులు, వారు మంచివాళ్ళు కాదండి అని ఒకవేళ మీలో ఎవరైనా అంటూ ఉండొచ్చు. మీరు చెప్పేది కూడా వాస్తవమే, కానీ దేవునికి సాధ్యం, దేవునికి సమస్తము సాధ్యం. ఒక వ్యక్తిని దేవుడు దర్శిస్తే ఆ వ్యక్తి ఎలాంటి వారైనప్పటికీ కూడా, స్త్రీ అయినా పురుషుడైనా, వారు ఎలాంటి వారైనా వారిని దేవుడు ప్రార్థన చేసేటట్లుగా మార్చగలడు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట. ఇంతవరకు దేవునితో మాట్లాడని వారు దేవునితో మాట్లాడడానికి, దేవునితో సంభాషించడానికి, యేసయ్యతో సన్నిహితమైన సంబంధం కలిగి ఉండడానికి వారిని దర్శించేటువంటి దేవుడు ఆయన. దర్శించగలిగిన దేవుడు, ఎలాంటి వ్యక్తినైనా ఆయన దర్శించేటువంటి దేవుడు. దేవుడు దర్శించినప్పుడు ఎలాంటి వ్యక్తి అయినా ప్రార్థన చేయవలసిందే. అవును, యేసు క్రీస్తు వారి అధికారం కలిగిన నామం పేరిట తారుమారు చేసి నీ కళ్ళ ముందే వారు మార్చబడి నీకంటే ఎక్కువగా, నీకంటే భక్తిగా, నీకంటే ఆసక్తిగా ప్రార్థన చేసేటట్లు చేయగలిగిన దేవుడు. చాలా మంది మార్చబడ్డాము, మేము రక్షించబడ్డాము, మందిరానికి వెళ్తున్నాము అని అనుకుంటారు, కానీ ప్రార్థన చేయరు. కొంతమందికి ప్రార్థన అంటే ఎక్కదండి, ప్రార్థన చేయరు. ప్రార్థన అంటే ఏంటి? ఏదో ఫార్మాలిటీగా చేసేది అనుకుంటున్నావా? కాదు. నీవు దేవునితో సత్సంబంధం కలిగి దేవునితో సంభాషిస్తూ దేవునితో సన్నిహితమైనటువంటి ఆ సంబంధాన్ని కొనసాగించడానికి దేవుడు నీకు ఏర్పాటు చేసిన అవినాభావ సంబంధం అది. ఆ బంధాన్ని నువ్వు ఎప్పుడు తెంచుకోవడానికి నిర్లక్ష్యం చేయొద్దు. దేవునికి ప్రార్థన చేసే వారిని దేవుడు ఎన్నడూ వదిలిపెట్టడు. పాపము ప్రార్థన చేయనివ్వదు, కానీ ప్రార్థన పాపము చేయనివ్వదు. ఈ రోజున అనేక మంది ప్రార్థన చేయకపోవడానికి గల కారణం వారి జీవితంలో పాపం అనేది ఏలుబడి చేస్తుంది. నీ జీవితంలో ఒకవేళ పాపం ఏలుబడి చేస్తుందేమో, నీ జీవితంలో పాపం ఏలుబడి చేస్తే నువ్వు ప్రార్థన చేయలేవు. ప్రార్థన నీ పరిస్థితులన్నింటినీ మార్చేస్తుంది. ప్రపంచ పరిస్థితుల్ని మార్చగలిగేది ప్రార్థన, దేశ పరిస్థితులను మార్చగలిగేది ప్రార్థన. కానీ ఆ పరిస్థితులను మార్చగలిగే ప్రార్థన చేయడం మాత్రం నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఒకవేళ ప్రార్థన అంటే సనుగుతున్నావేమో, నువ్వు ప్రార్థన చేయడానికి ఇష్టపడలేకపోతున్నావేమో, అయితే నువ్వు పాపంలో ఉన్నావని గుర్తించు. పాపము నిన్ను ప్రార్థన చేయనివ్వదు. ప్రార్థన అంటే నీ మనసుకు ఏమాత్రం ఇష్టమవదు, ఎందుకంటే నువ్వు పాపంలో ఉన్నావు కనుక ఈ పాపము నిన్ను ప్రార్థన చేయనివ్వదు. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. పాపము చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చారని వాక్యం తెలియచేస్తాం. నిన్ను పాపము నుండి విడుదల చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆ పాపాన్ని విడిచిపెట్టిన రోజునే నువ్వు నిజమైన ప్రార్థన చేస్తావు. ఇప్పుడు ఈ సౌలు అనేటువంటి వ్యక్తి లోకమును, పాపమును, దుర్మార్గమును, దుష్టత్వమును అంతటిని కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వరము వినిన మరుక్షణమే వదిలిపెట్టేశాడు కనుక ఇప్పుడు ప్రార్థన చేయగలుగుతున్నాడు.
అతడు ప్రార్థన చేయగలుగుతున్నాడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు దర్శించిన మరుక్షణమే అతడు పూర్తిగా తనకున్నటువంటి దుష్టత్వాన్ని, క్రూరత్వాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, పాపాన్ని, అవిధేయతను, అతిక్రమాన్ని, సమస్త విధమైన చెడుగును వదిలిపెట్టేశాడు. అతడు వెంటనే తన జీవితాన్ని దేవునికి సమర్పించి పశ్చాత్తాపడిన వాడై ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. చాలా మందికి ఉపవాసం అంటే మనసు ఏమాత్రం అంగీకరించదండి, ఎంతసేపు ఏక తినడమే. నా ప్రియమైన వాళ్ళరా, ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనము మన ఆధ్యాత్మిక జీవితాలు బాగుపడాలి అని అంటే నీవు ఉపవాసముతో ప్రార్థన చేసినప్పుడు నీ సమస్త విధమైన పాపాన్ని నువ్వు జయించగలుగుతావు, లోకాశల్ని జయించగలుగుతావు. నిన్ను ఆకర్షించి నిన్ను బలహీనపరిచేటువంటి సమస్త విధమైనటువంటి ఆ నాశనకరమైన స్థితి నుండి విడుదల పొందగలుగుతావు. ప్రార్థన అనేది నీ పరిస్థితుల్ని మార్చేస్తుంది. అందుకే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి లేదా ఆసక్తి కలిగి ప్రార్థన చేయడానికి ఎల్లప్పుడూ కూడా నీవు దేవుని సముఖంలో నిన్ను నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయాలి. సౌలు కొరకు సంఘమంతా ప్రార్థన చేస్తుంది. సౌలు కొరకు సంఘమంతా ప్రార్థన చేస్తే ఆ సౌలును దర్శించి ఆ దుర్మార్గుడైనటువంటి సౌలుని దేవుడు ఒక అద్భుతమైనటువంటి దైవజనునిగా మార్చేశారు. ఊరకనే కబుర్లు చెప్పమానండి, ఎన్ని కబుర్లు చెప్తారో, గంటల గంటల తరబడి మాట్లాడతారండి. ప్రార్థన చేయమనండి, రెండు నిమిషాలు చేసేటప్పటికి గంట ప్రార్థన చేసినంత ఫీలింగ్ వారిలో వస్తుంది. లేదు, నువ్వు వ్యర్థమైన వాటిని ఎప్పుడైతే ప్రక్కన పెడతావో ప్రార్థన మీద నీకు శ్రద్ధ కలుగుతుంది. ప్రార్థన చేయి. ఎంత దుర్మార్గుడు అతడు ప్రార్థన చేయుచున్నాడండి, ప్రార్థన చేయుచున్నాడు. ఇదిగో ప్రార్థన చేయుచున్నాడు. మనం ప్రార్థన చేయాలి. ప్రస్తుత పరిస్థితుల కొరకు ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. మన కుటుంబ సభ్యులందరూ కూడా రక్షణ పొందాలని ప్రార్థన చేయాలి. మన గ్రామం రక్షించబడాలని ప్రార్థన చేయాలి. అధికారులు, నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. మనం ఏం చేయబోతున్నామో ప్రార్థన చేయాలి. మనము ఏది చేయకుండా దేవునికి అనుకూలంగా బ్రతకాలనుకుంటున్నామో దాని కొరకు ప్రార్థన చేయాలి. మన ప్రార్థనే మన జీవిత విధానాన్ని మార్చేస్తుంది, మన దిశను మారుస్తుంది. మనం ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో దేవుడు మనకు తన ఉపదేశం ద్వారా బోధించి నడవలసిన త్రోవలో నడిపించడానికి దేవా నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడు ప్రభు అని ప్రార్థన చేయాలి. వాక్యం కొరకు కూడా ప్రార్థన చేయాలి. వాక్యం విలువ తెలియకుండా వాక్యాన్ని నువ్వేమాత్రం ప్రేమించలేవు. సింప్సన్ అనేటువంటి ఒక వ్యక్తి రెండవ ప్రపంచ యుద్ధంలో బాంబు పడి అతని యొక్క కళ్ళు, మొత్తం చేతులు, తన శరీర అవయవాలన్నీ కూడా పాడైపోయి జీవోత్సవంలా ఉన్నప్పుడు అతడు భక్తి కలిగి ప్రార్థన చేస్తున్నాడంట. ఏమనంటే, ప్రభువా, నేను బ్రతికినంత కాలంలో నీ వాక్యాన్ని ఒక్కసారైనా నేను నీ గ్రంథాన్ని నేను చదివి ముగించాలి ప్రభువా. నాకు ఆరోగ్యం ఉన్నంతసేపు, నాకు కళ్ళున్నంతసేపు, నాకు అన్ని అవయవాలు సరిగా పరి పనిచేసినంతసేపు మీ వాక్యాన్ని నేను చదవలేకపోయాను, మీ వాక్యాన్ని నేను ప్రేమించలేకపోయాను. అయితే ఇప్పుడు ఎందుకో వాక్యం చదవాలని ఉందయ్యా. అందులకు స్పర్శతోనే నేర్చుకుంటారు, చేత్తో దాన్ని టచ్ చేస్తూ నేర్చుకుంటారు. కానీ ఇప్పుడు ఇతనికి చేతులు కూడా లేవు అలా నేర్చుకోవడానికి. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా అవసరమైతే నేను కనీసం నాలుకతోనైనా నేర్చుకునే కృపనివ్వండి ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు ఆ నాలుక స్పర్శతో ఆ బ్రెయిలీ లిపిని నేర్చుకుని అతడు బైబిల్ చదవటం ప్రారంభించాడంట. కొంతకాలమైన తర్వాత రాబర్ట్ అనేటువంటి సువార్తికుడు అతని గురించి ఆసక్తిగా తెలుసుకుని అతన్ని ఇలాగ అడిగాడంట, బ్రదర్, మీరు వాక్యం చదువుతున్నారు, నిజంగా వాక్యం ఎడల మీకు ఎంత ఆసక్తి, ఇప్పుడు ఎంతవరకు చదివారు అంటే తను చెప్పాడట, అయ్యా ప్రభు యొక్క కృపాను బట్టి నేను బైబిల్ చదువుతున్నాను, కానీ నాలుగు సార్లు కంటే ఎక్కువ చదవలేకపోయాను అనేటువంటి బాధ నన్ను వేధిస్తుంది, నాకు ఇంకా సహకరించట్లేదు. నాలుగు సార్లు కంటే ఎక్కువ నేను బైబిల్ గ్రంథాన్ని పూర్తి చేయలేకపోయాను అని బాధపడతా ఉన్నాడంటే ఏంటి? నాలుకతో అతడు కళ్ళు లేనటువంటి వ్యక్తి, చేతి స్పర్శ లేనటువంటి వ్యక్తి, తన నాలుకతో నాలుగు సార్లు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని చదివి పూర్తి చేయగలిగితే నీకు నిజంగా రెండు కళ్ళు బాగా పనిచేస్తున్నాయి, ఆరోగ్యం ఉంది నీకు, ఈ రోజున ఖాళీగానే ఉంటావు, కానీ బైబిల్ మాత్రం ముట్టుకోవు. యోసియా సందర్భంలో బైబిల్ గ్రంథము ద్రవ్యం కింద మరుగున పడిపోయిందని. నిజమే, ఈ రోజున దేవుని వాక్యాన్ని నువ్వు ఎక్కడో మరుగున పెట్టేశావు. కనీసం ఒక్కసారైనా దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసావా? ప్రభువు ఎవరినైతే దర్శిస్తారో వారు దేవుని వాక్యాన్ని చదవగలుగుతారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిసి ఉండ నీయని దినములు వచ్చునని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము పట్టణాన్ని గూర్చి ఆయన బాధపడుతూ వేదన చెందుతూ ఏడ్చి ఏడ్చి, అయ్యో యెరూషలేము పట్టణమా, నీ యొక్క దుర్గతిని గూర్చి ఆలోచిస్తున్నప్పుడు నాకు వేదన కలుగుతుంది. ప్రభు నిన్ను దర్శించిన కాలం నువ్వు ఎరుగకుంటివి. యేసుక్రీస్తు ప్రభువారు వారితో పాటు మూడున్నర సంవత్సరాలు నిత్యము వారి మధ్య సంచరిస్తున్నప్పటికీ కూడా ఆయన దేవుడని వారు గమనించలేకపోయారు, గుర్తించలేకపోయారు, ఆయన బోధల్ని గుర్తించలేకపోయారు. ఆయన సమాధాన సంబంధమైన సంగతులు బోధిస్తున్నప్పుడు అంగీకరించే మనసు వారికి లేకుండా పోయింది. దేవునితో సమాధానపరిచే సమాధాన సంబంధమైనటువంటి మాటలను వింటున్నావు, కానీ నువ్వు వాటిని నాకు కాదులే అని వాటిని తృణీకరిస్తున్నావు. చాలా మంది కూడా దేవుని వాక్యము దేవునితో సమాధానపరిచేటువంటి ఒక సమాధాన సంబంధమైనటువంటి గొప్ప పని అనే విషయం చాలా మందికి అర్థం కాదు. అందుకే వారు దాన్ని తృణీకరిస్తున్నారు. ఈ సమాధాన సంబంధమైన సంగతులు దేవునితో నిన్ను సమాధానపరుస్తే, ప్రభు నిన్ను దర్శించినటువంటి కాలమున నువ్వు నిజంగా గుర్తించగలిగితే, గ్రహించగలిగితే నీ జీవితంలో రాబోయే కీడు నుండి, అపాయము నుండి తప్పించబడతావు. ఇప్పటికే నీ చుట్టూ శత్రువు గట్టు కట్టేశాడు. నిన్ను దేవుని దగ్గరకు రాకుండా చేసేయటానికి వాడు నీ చుట్టూ కూడా నీకు ఆటంకాన్ని ఎక్కడికక్కడ అడ్డుబండలు పెట్టేశాడు. నీ చుట్టూ గట్టు కట్టేశాడు. శత్రువు నీ చుట్టూ ముట్టడి దెబ్బ వేశాడు. దేవుని దగ్గరికి నువ్వు రాకుండా, నువ్వు ఆశీర్వదించబడకుండా, నీవు క్షమాపణ పొందకుండా, నీవు దేవుని యొక్క అడుగుజాడల్లో నడవకుండా వాడు నీకు ఆటంకంగా ముట్టడి దెబ్బ వేశాడు. ఇప్పుడు నీవు చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? దేవా, నువ్వు నన్ను దర్శించినప్పుడు నేను మీకు లోబడుట నాకు నేర్పించండి ప్రభా. వాక్యము ద్వారా మీరు నన్ను దర్శిస్తున్నప్పుడు నేను లోబడుట నాకు నేర్పించండి ప్రభా అని అడగాలి. నూట పంతొమ్మిదవ కీర్తనలో పద్దెనిమిదవ వాక్యంలో ఒక మాట ఉంటుంది. దేవా, నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూసేటట్లుగా నా కన్నులు తెరువయ్యా అని అంటాడు. దేవుని వాక్యములో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. ఈ ఆశ్చర్యకరమైన సంగతుల్ని దేవుడు నీకు బయలుపరచాలని ఆశపడుతున్నాడు. నువ్వు కళ్ళు తెరువు, నీ కళ్ళు తెరువు. ఇంకా ఎంతకాలం, ఇంకెంతకాలం గుడ్డివానిగా గుడ్డిదానిగా ఉంటావు? నీ కన్నులు తెరుచుకో. వాక్యం చదవాలంటే నీకు మనసు రావటం లేదు. ఒకవేళ దైవజనులు వాక్యం చూపించి నీకు బోధించాలని ప్రయత్నం చేసిన వాక్యం మాత్రం చూడవు. ఊరికనే ఫార్మాలిటీగా వింటావంతే, దాన్ని అసలు పట్టించుకోవుగా. వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు పట్టించుకున్నావో, వాక్యాన్ని ఎప్పుడైతే ప్రేమించావో అది నీలో పనిచేయటం ప్రారంభిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేము పట్టణాన్ని గురించి ఏడ్చినట్లుగా మనం ఇక్కడ వాక్యంలో చదివాం. అనగా యెరూషలేము పట్టణము దేవుని ప్రజలను సూచిస్తా ఉంది. అనగా నీ వ్యక్తిగత జీవితాన్ని సూచిస్తా ఉంది. దేవుడు నిన్ను గురించి ఏడ్చే పరిస్థితి రానియదు దేవుని బిడ్డ. ఒకవేళ ఇప్పటివరకు ఆయన నిన్ను గురించి ఏడుస్తున్నారు, అది నీకు అర్థం కావట్లేదు. నాకు నచ్చినట్టుగా బ్రతుకుతానని నువ్వు ఫిక్స్ అయిపోయావు. అందుకే నాశనం నిన్ను సమీపిస్తుంది. నీవే కాదు, నీ పిల్లలు కూడా భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. రాతి మీద రాయి నిలువని దినాలు రాబోతున్నాయని ప్రభు ప్రవచించి చెప్పినా వారికి అర్థం కాలేదు. తర్వాత కాలంలో దేవాలయాన్ని బంగారంతో కట్టబడినటువంటి గోడల్ని వారు కరిగించి ప్రతి రాయి కూడా తొలగించారంట అండి. ప్రతి రాయి తొలగించారంట. ఎందుకంటే ఆ బంగారమును ఒలుసుకోవడం కోసం ప్రతి రాయిని కూడా తొలగించారు. బంగారంతో కట్టబడినటువంటి దేవుని మందిరపు రాయి రాతి మీద రాయి నిలవకుండా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రకారం అక్షరాలా జరిగింది. అవును, నీ జీవితంలో ప్రభు ఏదైతే చెప్పారో ఆ ప్రతిదీ జరుగుతుంది, జరగబోతుంది. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకుండా మనం దేవుని సన్నిధిలో ఆయన ఆశ్చర్యకరమైన సంగతులను మనకు బోధిస్తున్నప్పుడు, లేక మనము ధ్యానం చేస్తున్నప్పుడు, మనము కన్నులు తెరిచిన వారమై సరైన మార్గంలో ఆయన ఉపదేశ మార్గంలో నడవడానికి ఎల్లప్పుడూ కూడా ఆయనకు మనం లోబడి జీవించి ఆయన్ని మనం సంతోషపెట్టిన వారంగా, ఆయన ఘనపరిచిన వారంగా ఉండగలిగితే మన జీవితంలో ఆయన గొప్ప గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నారు. ప్రభు నిన్ను దర్శించిన కాలాన్ని నీవు ఎప్పుడైనా గమనించావా? ప్రభు నిన్ను దర్శిస్తే నీలో ఎంత మార్పు వచ్చింది?
ఎలాంటి మార్పు కలిగిన జీవితాన్ని జీవించగలుగుతున్నావు? ప్రభు నన్ను దర్శించారు అను నిజంగా దేవుని ఎదుట నిన్ను నీవు పరిశీలించుకుని పరీక్షించుకుని చెప్పు. దేవుడు నిన్ను దర్శించారా? దేవుడు దర్శిస్తే నీ బ్రతుకు, నీ ప్రవర్తన, నీ జీవిత విధానం, నీ భక్తి జీవితం ఎంతవరకు ఆయనకు అనుకూలంగా మార్చబడింది? ఒకసారి ఆలోచన చేయి, ఆలోచన చేయి. ప్రభు నిన్ను దర్శిస్తే నువ్వు ఇలా జీవిస్తావా? లేదు, నీ జీవితం చాలా ప్రత్యేకంగా మారిపోతుంది, ఆశీర్వాదకరంగా మార్చబడిపోతుంది. ప్రభు మనల్ని దర్శించినప్పుడు మన జీవితం చాలా విప్లవాత్మకంగా మార్చబడుతుంది, అందరికి ఆశ్చర్యం కలిగేటట్లుగా మార్చబడుతుంది. నువ్వు కేవలం ఏంటంటే ఆచార సంబంధంగా మాత్రమే భక్తి చేస్తున్నావు. ఆయన దర్శన దినం ఎవరికైతే తటస్థిస్తుందో ఆ దర్శన దినాన్న భక్తి గల వారందరూ ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారంటే, ప్రభువా, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడిపోవాలి, నేను అనేకులకు దీవెనకరంగా మార్చబడాలి, నేను చేసే ప్రార్థన అనేకులకు మేలు చేసేదిగా ఉండాలి, నేను జీవించే జీవిత విధానం అనేకులకు ఆదర్శంగా ఉండాలి. నేను కనీసం ఒకరికి ఒక మాట చెప్తే ఆ మాటకు వారి జీవితంలో తప్పకుండా మార్పు జరగాలి. అదే మన ప్రార్థన అయి ఉండాలి. మనము నిజముగా దేవుని చేత దర్శించిన ప్రజలమైతే మన భక్తి పర్ఫెక్ట్గా ఉంటుంది, మన ప్రార్థన భారముతో కూడినదై ఉంటుంది, మన జీవన విధానము ప్రత్యేకమైనదిగా ఉంటుంది, మన క్రియలు, మన అలవాట్లు అన్నీ కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. పౌలు పూర్తిగా లోకానికి వేరు చేయబడ్డాడు. తానంటాడు, ఇదిగో జీవించేది నేను కాను, నా యందు క్రీస్తే జీవించుచున్నాడు. వెనుకున్నవన్నీ మరిశాను, ముందున్న వాటి కొరకు వేగిరపడుతున్నాను. నాకున్న సమస్తాన్ని పెంట పెంటతో సమానంగా ఎంచుకున్నాను. నేను క్రీస్తును సంపాదించుకోవాలని నాకున్న సమస్తాన్ని వదిలిపెట్టేశాను. ఇదిగో నా పరుగు కడముట్టించాను, ఇక నా ముందు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇది తన జీవితంలో ఒక ధ్యేయం, తన తన గురి. తన గురి అంతా దేవుని మీదే, తన ఆశ ఆశయమంతా దేవుని మీదే, తన జీవిత విధానం అంతటిలో కూడా ఒక ప్రత్యేకతను కలిగి జీవించాడు కనుక ఇప్పుడు తానంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోండి. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. మీరు నన్ను నమ్మొచ్చు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎలా జీవించమని కోరారో నేను అలాగే జీవిస్తున్నాను, మీరు నన్ను పోలి జీవించండి. నేను మీకు ఒక ఆదర్శంగా, ఒక మార్గదర్శిగా ఉన్నాను, నన్ను అనుసరించండి. ఒకవేళ నేను లేని కాలం వస్తుందేమో, నాలా ఎవరైతే ఆయన్ని పోలి జీవిస్తున్నారో అలాంటి వారిని గురిపెట్టి చూడండి అని చెప్తాడు. అవును, తాను చేసిన ప్రారంభ ప్రార్థన అంతం వరకు అది కాపాడగలిగింది. నీవు చేసే ప్రార్థనే నీ జీవితాన్ని కాపాడుతుంది. నీవు చేసిన ప్రార్థనే నిన్ను పాపం చేయకుండా సంరక్షిస్తుంది. నీ ప్రార్థనే నీ స్థితిగతులన్నింటినీ సమూలంగా మార్చేస్తుంది. నువ్వెంత ప్రార్థన చేస్తావో అంత శక్తివంతంగా ఉంటావు.
ఒక పిన్నిస్ను పట్టుకెళ్ళి అయస్కాంతం దగ్గర ఐదు ఐదు నిమిషాలు ఉంచండి. ఆ ఐదు నిమిషాల తర్వాత ఆ పిన్నిస్ తీసి వేరే పిన్ను దగ్గర పెట్టండి. ఆ పిన్ను ఇంకొక పిన్నుని ఆకర్షిస్తుంది. ఎందుకో తెలుసా? అయస్కాంతంలో ఉన్నటువంటి గుణాన్ని ఈ పిన్ను అది ఆకర్షించుకుని ఇంకొక పిన్నుని ఆకర్షిస్తుంది. అది నువ్వు కొంత సమయం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుని ప్రభావమును, దేవుని ప్రసన్నతను, దేవుని అభిషేకాన్ని నువ్వు అనుభవించగలుగుతావు కనుక ఇతరులకు ఆశీర్వాదకరంగా మారిపోతావు. అలాగ నిన్ను మార్చగలిగిన దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీలో ఒక నూతనమైన కార్యం జరిగించాలని ఆశపడుతున్నారు. అపోస్తలులందరూ కూడా మేడగదిలో దేవుని సముఖంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు దర్శించే ఆ రోజు వచ్చింది. పెంతెకోస్తు దినం వచ్చే రోజున వారందరూ కూడా ఆయన ఆత్మచేత నింపబడ్డారు. ఆత్మచేత నింపబడి అన్య భాషలు మాట్లాడి ఇప్పుడు వారు ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నారు. అందరూ వారిని చూసి అనుకున్నారు మీరు మద్యంతో మత్తులై ఉన్నారని హేళన చేశారు. కానీ పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తి ఎవరేమనుకున్నా పట్టించుకోడు, ఎవరేమన్నా పట్టించుకోడు. దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి అతడు తన దేవుని యందే ఆనందించగలుగుతారు. ఆ దేవుని అభిషేకాన్ని అనుభవిస్తూ తాను చేసే ప్రార్థన మయమరిసిన వాడి ప్రభువుని మహింపరుస్తున్నప్పుడు ఒకవేళ చూసే వారికి హేళనగా అనిపించవచ్చు, అయినా పర్వాలేదు. కానీ ఆది అపోస్తలులు పరిశుద్ధాత్మ చేత దర్శించబడి ఆ నింపబడిన రోజున వారు శక్తిమంతులయ్యారు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందారు. దేవుని పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నింపబడతారో వారు శక్తిమంతులు అవుతారు. ఎవరైతే శక్తిమంతులయ్యారో వారు ఏమాత్రము కూడా భయపడకుండా, పిరుకువారుగా కాకుండా వారు ధైర్యం కలవారు దేవుని గురించి నమ్మకంగా జీవించగలుగుతారు. పేతురు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగనని బొంకాడు. కానీ పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఇదిగో ఆయన గురించి ప్రకటించిన ఆయన పేరెత్తున నేను చంపేస్తామని బెదిరించినా సరే నేను అవసరమైతే ప్రాణం పెట్టడానికైనా రెడీ, ఆయన్ని ప్రకటించకుండా నేను ఉండలేను అని బాహాటంగా సవాల్ విసిరాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ధైర్యవంతుడయ్యాడు. విశ్వాసులైనా సేవకులైనా పరిశుద్ధాత్మ చేత నింపబడితేనే ధైర్యం గలవారు అవుతారు. పరిశుద్ధాత్మ చేత నింపబడకపోతే పరిస్థితులను బట్టి చాలా మంది పిరుకువారుగా జీవిస్తారు. యేసు క్రీస్తు ప్రభుల వారిని నిజముగా నువ్వు ప్రేమించిన ఎడల ఇదిగో బాప్తిస్మం పొందుతావు. బాప్తిస్మం పొందిన తర్వాత నీవు పరిశుద్ధాత్మను పొందుతావు. పరిశుద్ధాత్మను పొంది నువ్వు అనేకులకు సాక్షిగా బ్రతుకుతావు. అనేక ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తావు. నీకు దేవుడు అనుగ్రహించిన తలాంతుల్ని దేవుని కొరకు ఉపయోగిస్తావు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఎవరైనా కావచ్చు, దేవుని చేత దర్శించబడిన వ్యక్తివైతే నువ్వు ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారిపోతావు. దేవుని అభిషేకం నిన్ను ఒక ప్రయోజనకరంగా మార్చేస్తుంది. నీకు ఆలోచన చెప్పి నువ్వు నడవలసిన మార్గాన్ని నువ్వు నడవడానికి ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి ఆయన ఉపదేశం చేసి నిన్ను సరి అయిన మార్గంలో నడిపిస్తారు. అవును, దేవుని వాక్యం చేత ఎవరైతే దర్శించబడ్డారు వారు ప్రార్థన చేస్తారు. వారు చేసే ప్రార్థన బట్టి వారి భక్తి జీవన విధానాన్ని అంతటినీ దేవుడు నూతన పరిచి వారిని అనేకులకు ప్రయోజనకరంగా మార్చేస్తారు. అలాంటి జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నావా దేవుని బిడ్డ? అయితే ప్రార్థన చేయి. మహాపరిశుద్ధులైన మా ప్రియ పరలోకపు తండ్రి గారు, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామాను కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో నాయన, ఎంతమంది అయితే మీ యందు భయభక్తులు కలిగి మీరు దర్శించినటువంటి ఆ దర్శన కాలమును గుర్తెరిగి అయ్యా ప్రార్థన చేసి నా జీవితాన్ని నూతన పరచమని అడుగు అడుగుతున్నారో వారందరి జీవితాలను ప్రభు నూతన పరచండి, శక్తివంతంగా మార్చండి, బలవంతులుగా చేయండి ప్రభువా. నీ ప్రభావంతో తాకండి నాయనా. ఇది మొదలుకొని వారి జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి. యేసయ్యా మీకు వందనాలు. పరిశుద్ధాత్మతో నింపండి నాయనా. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయవారుగా మార్చబడినట్లు మీరు కార్యం చేయండి ప్రభువా. మీరు దర్శించిన దినము ఎలాంటి వ్యక్తి అయినా మార్పు చెందుతారు కనుక తండ్రి, మీరు దర్శించండి. ఇది మీరు దర్శించే కాలమని ప్రతి ఒక్కరు గుర్తెరుగునట్లు వారి మనోనేత్రాలు వెలిగించండి ప్రభువా, తెరిపించండి ప్రభువా, మీరు బలపరచండి తండ్రి. యేసయ్యా మీకు వందనాలు. దుర్మార్గుడైన సౌలును మార్చిన మహామహిమ గల దేవుడు ఎలాంటి వ్యక్తినైనా మార్చగలవు, ఎలాంటి పరిస్థితులైనా మార్చగలవు కనుక తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థన చేసి మేము ప్రతిఫలం పొందేటందుకు ప్రార్థన పరులుగా చేయండి ప్రతి ఒక్కరిని నాయన. భారభరితమైన ఆత్మతో నింపండి నాయన, ప్రార్థన పరులుగా చేయండి నాయన, ప్రార్థన భారముతో నింపండి ప్రభువా. యేసయ్యా మీకు వందనాలు. ప్రార్థన చేయకుండా ఆపుతున్నటువంటి ప్రతి పాపము నుండి ప్రజలను విడిపించండి యేసు నామములో. వారిని ప్రార్థన చేయకుండా ఆటంకపరుస్తున్నటువంటి సమస్త విధమైనటువంటి నాయన అపవిత్రతను యేసు నామములో గద్దిస్తున్నాం. ప్రతి ఒక్కరి పరిశుద్ధాత్మ ప్రసన్నత పని చేయును గాక. గ్రామంలో గొప్ప మార్పు కలుగును గాక, దేశంలో గొప్ప మార్పు కలుగును గాక, ప్రపంచంలో గొప్ప మార్పు కలుగును గాక నాయన. మేము చేసే ప్రార్థన మూలంగా తండ్రి ఒక గొప్ప ఉద్యమాన్ని రగిలించండి యేసు నామములో. దేవా నిత్యముగా మీ నూతన కార్యాన్ని ఆశ్చర్యకార్యం జరిగించి మేలుతో నింపి మీ నామానికి మహిమ ఘనత కీర్తి ప్రభావాలు తెచ్చుకోనమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకొనుచున్న నమ్మకమైన తండ్రి గారు, ఆమేన్, ఆమేన్.